మల్లేశన్న నాయకత్వం, యాపిల్ గుర్తుకే, మల్లేశన్న గెలుపు, మల్లేశన్న గెలుపు.
యాపిల్ గుర్తుకే, యాపిల్ గుర్తుకే, యాపిల్ గుర్తుకే, యాపిల్ గుర్తుకే, యాపిల్ గుర్తుకే,
యాపిల్ గుర్తుకే, యాపిల్ గుర్తుకే, యాపిల్ గుర్తుకే.
మల్లేశన్న నాయకత్వం, మల్లేశ నాయకత్వం.
నమస్తే. పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల హడావిడి కొనసాగుతుంది. ప్రస్తుతం మనం గడ్డపోతారం మున్సిపాలిటీలోని మాదారం 11వ వార్డులో ఉన్నాం. 11వ వార్డు గురించి గడ్డపోతారం మున్సిపాలిటీ వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. ఈ 11వ వార్డు నుంచి ఎవరు గెలవబోతున్నారు అన్న చర్చ నేపథ్యంలో ఒక వ్యక్తి ప్రధాన ఆకర్షణగా 11వ వార్డులో కనిపిస్తూ ఉన్నారు. ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థి మల్లేష్ ముదిరాజ్. సరే, గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో పనిచేశాడు. కొంత బీఫామ్ రాకపోవడంతో ఇక్కడి ప్రజల సహకారంతో నేను ఖచ్చితంగా కౌన్సిలర్గా గెలవబోతున్నానంటూ గల్లీ గల్లీకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి తనకు ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి ఓట్లు అభ్యర్థిస్తూ ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. ముందుగా ఒక యువ నాయకుడిగా మీరు పార్టీల సపోర్ట్ లేకపోయినా ఇండిపెండెంట్గా ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. ఎందుకు వచ్చింది ఆలోచన కౌన్సిలర్గా నామినేషన్ వేయాలని?
ఆల్రెడీ పార్టీ బీఫామ్ ఇస్తుంది అనుకుందాం కాంగ్రెస్ పార్టీ. సరే, ఇవ్వలేదు. ఇవ్వలేని ఎడల కూడా ఆల్రెడీ మాకు యువత, మాకు ఇక్కడ మా అన్నలాసంటోళ్ళు ఒక 10 మంది పెద్దవాళ్ళే ఉన్నారు. యువత ఒక 40-50 మంది యువత ఉన్నారు. ఇంకా అదర్స్ కూడా ఒక 50 మంది దాకా వాళ్ళ సపోర్ట్ ఒక 100 మంది దాకా ఉన్నాం. 100 మంది కూడా నమ్మిరు ఆల్రెడీ, అన్న నువ్వు కంపల్సరీ ఉండు, మల్లేష్ నువ్వు కంపల్సరీ ఉండు, ఏదున్నా నీతో సాధ్యమవుతుంది, నీకు అన్ని విధాలుగా నీకు అండాదండ మేము ఉంటాము, నువ్వు కంపల్సరీ నువ్వు గట్టిగా నిలబడు అంటే నేను అందరి ఆశ మేరకు నేను కంపల్సరీ నిలబడడం అనేది జరిగింది. ఈ విధంగా ఇక్కడ సమస్యలు కూడా ఇక్కడ 11వ వార్డు కాదు, అసలు Madaram Village లో కూడా సమస్యలు అయితే గల్లీలు చాలా ఘోరంగా ఉన్నాయి. డ్రైనేజీ ప్రాబ్లం చాలా ఉంది, వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. అసలు ఇంతకుముందుకు పాలన చేసిన వాళ్ళకు అసలు వాళ్ళకు తెలిసి ఉండాలన్నమాట. మనం చెప్పడం అని కాదు, వాళ్ళు విలేజ్లలో తిరుగుతుంటే వాళ్ళకే అర్థం కావాలి అసలు 10 సంవత్సరాలు మేము ఏం చేసినాం. అసలు పబ్లిక్కు మ్యాక్సిమం పబ్లిక్ కూడా వాసన చెప్పాలంటే వాళ్ళ మీద ఫుల్ వ్యతిరేకతతో ఉన్నారు. అది వాళ్ళకే తెలుసు, పబ్లిక్ కూడా తెలుసు, వాళ్ళకి కూడా తెలుసు. అయినా కానీ ఇక వాళ్ళు వాస్తవం చెప్పాలంటే అరాచకాలు ఎక్కువ ఉన్నాయి. యువతని మ్యాక్సిమం అంతా చెడు దారిలో పట్టించారు, తాగుడుకు బానిసలను చేశారు. ఇవన్నీ కాకుండా ఏదున్నా మేము అన్ని విధాలుగా మార్పు కోరుకుంటున్నా, మార్పు ప్రజలు కూడా మార్పు కోరుకుంటారు. నేను కూడా మార్పు తీసుకొస్తా అన్ని విధాలుగా.
అండ్ 11వ వార్డు గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. సరే, మీరు ప్రజల సహకారంతో ప్రజల కోరిక మేరకు ఇండిపెండెంట్ బరిలో ఉన్నానని చెప్తూ ఉన్న నేపథ్యంలో వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి. 11వ వార్డులో మోరీలు సరిగ్గా లేవు, కొంత సీసీ కెమెరాలు పెట్టించాల్సిన అవసరం ఉంది. ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే సరైన రోడ్డు కూడా లేని పరిస్థితి ఉంది దువ్వగుంటకు వెళ్ళాలంటే. ఏం చెప్తారు, మీకున్న లక్ష్యాలు ఏంటి?
దుబ్బగుంటకు వెళ్ళాలంటే సర్వీస్ అనేది లేదు వాస్తవమే. ఒక బ్యాటరీ ఆటో నా సొంత నిధులతోని కంపల్సరీ తీసుకొని ఫ్రీ సర్వీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది కంపల్సరీ. ఇక్కడ ఈ మాదారంకి వచ్చేసరికి వాటర్ ట్యాంక్, ఈ గడ్డ మీద బస్సు అంటారు అనమాట. ఈ బస్సుకి వాటర్ ప్రాబ్లము, డ్రైనేజ్ ప్రాబ్లం చాలా ఉంది. సొంతగా నిధులతో అయినా సరే మాట కోసం వాటర్ ట్యాంక్ కట్టించే ప్రయత్నం కంపల్సరీ చేస్తా.
మీరు కౌన్సిలర్ అయితే మహిళల కోసం ప్రత్యేకంగా ఏమన్నా చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ కుట్టు మిషన్లు శిక్షణ తరగతులు ఇప్పించడం కానివ్వండి, ఒక కౌన్సిలర్ అయితే ఇవన్నీ సాధ్యం అవ్వగలవు.
నేను చేస్తా కంపల్సరీ. వాళ్ళు ఒకవేళ బట్టలు కుట్టడం, టైలరింగ్ వాళ్ళు నేర్చుకోనికి శిక్షణ కూడా ఏర్పాటు చేస్తాను నా సొంత నిధులతో అయినా సరే. వాళ్ళకు షాప్ పెట్టుకోనికి వాళ్ళ దగ్గర ఆర్థికంగా వాళ్ళ ఇబ్బందులు ఉన్నా వాళ్ళకి నేను సహకరించి వాళ్ళకి హెల్ప్ చేస్తా. కొంతమంది ఈడికెళ్ళి మాదారంకి వెళ్ళి గచ్చిబౌలి పోతురు పనులకు. ఈ ఇక్కడ దగ్గర ఆల్రెడీ ఇండస్ట్రీ ఉన్నది, సుల్తాన్పురం ఇండస్ట్రీ ఉన్నది. వీళ్ళందరూ కూడా ఇక్కడ నాతో అయినంత పూర్తికి పోరాటం చేసి ఇక్కడ దగ్గరనే వీళ్ళకి జాబులు అనేవి కూడా పెట్టేయడం కూడా నేను చేస్తాను కంపల్సరీ.
అండ్ ఇందాక మీరు స్టార్టింగ్లోనే ఒక మాటను ఉద్దేశించారు, మాదారంలో చాలామంది యువకులు ఉన్నారు, చదువుకున్న యువకులు ఉన్నారు, కానీ కొంతమంది నాయకులు నిర్లక్ష్యంతో వాళ్ళని బానిసలుగా మార్చేశారు, వాళ్ళకి సరైన ఉపాధి దొరకట్లేదనే ఎజెండాతో మీరు ముందుకు వెళ్తున్నారు. సరే, మీరు కౌన్సిలర్ అయితే ఏమన్నా మార్పు రాబోతూ ఉందా? ఇప్పుడు కూడా మీకోసం చాలామంది యువకులు పాపం స్వచ్ఛందంగా వచ్చి మీకోసం పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
100% నా అందరినీ కూడా నా కంటికి రెప్పలా చూసుకుంటే నేను ఇది మాత్రం 100% చదువుకున్న పిల్లలకు కూడా మ్యాక్సిమం వాళ్ళకు అందరికి కూర్చుండబెడతా. ఎవరు ఏ విధంగా టాలెంట్ ఉందో ఆ విధంగా ఆ టాలెంట్లో వాళ్ళని ముందుకు తీసుకెళ్తా కంపల్సరీ. వాళ్ళని కూర్చుండబెట్టి ఎవరు ఒక్కొక్కరికి ఒక విధంగా టాలెంట్ ఉంటుంది, ఆ విధంగా వాళ్ళకి ఎంకరేజ్ చేస్తా. వాళ్ళకి ఆర్థికంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నా నేను వాళ్ళకు సొంతగా సహకరిస్తా. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి ఇల్లు కట్టుకోనికి కూడా మాట కోసం 5 లక్షలు వస్తున్నాయి. 1 లక్ష రూపాయలు నా విధంగా అదనంగా కూడా దాన్ని 1,00,000 రూపాయలు వాళ్ళకి చెల్లిస్తా.
మీతో పాటు ఇతర పార్టీల వాళ్ళు, ప్రధాన పార్టీలకు సంబంధించి కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులు కూడా, బీజేపీ వాళ్ళు కూడా పోటాపోటీ ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. గెలుపు మాదంటే మాదంటూ ఉన్నారు. ఎట్లా మీకేమనిపిస్తూ ఉంది? ప్రజలు మీ వైపు నిలబడే పరిస్థితులు ఉన్నాయా ఈ ఎన్నికల్లో?
ఇప్పుడు ఎవరైనా గెలవాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు, అది పబ్లిక్ చేతిలో ఉందో. మాటకు వస్తే 100% పబ్లిక్ మా వైపు ఉన్నారు అనేసి మేము ఆశిస్తున్నాము, నమ్ముతున్నాము అన్నమాట. 100% మా వైపు ఉన్నారు పబ్లిక్, మంచి మెజారిటీ కూడా మాకు ఇవ్వబోతున్నారు పబ్లిక్.
సీక్రెట్స్ ఏం లేవు. మాదారం అంటేనే క్రషర్లకి, ఈ దుమ్ముకి ఫేమస్ అని చెప్పి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు తెలుసు. వాస్తవానికి మాదారం ప్రజల జీవితాలు ఆగమైపోతూ ఉన్నాయి ఈ క్రషర్ల వల్ల. మీరు కౌన్సిలర్ అయితే ఆ క్రషర్ల విషయంలో ఎంతో కొంత మీ ప్రయత్నంగా మేలు జరిగే విధంగా ఉండబోతూ ఉందా?
కంపల్సరీ 100% తీసుకుంటాము, ఆల్రెడీ చర్యలు తీసుకుంటాము. అవి బంద్ చేసే ప్రయత్నం అందరి సహకారంతో ముందుకెళ్తాం, బంద్ చేసే ప్రయత్నం కూడా చేస్తా కంపల్సరీ. ఆ దుమ్ము అయితే వాసన చెప్పాలంటే ఘోరంగా అంటే ఘోరంగా వస్తుందన్నమాట దుమ్ము అయితే. ఆ డస్ట్ అయితే ఇట్లా మొబైల్ పెట్టుకుంటే ఇట్లా ఒక 5 నిమిషాలు పెట్టుకుంటే కథం మొబైల్ మొత్తం నిండిపోతుంది ఇట్లా డస్ట్. ఆ విధంగా మొత్తం ప్రతి ఇంట్లో ఎక్కడ చూసినా డస్ట్ అంటే ఇట్లా నువ్వు ఏడు అడుగు పెడితే మొత్తం కాళ్ళకు దుమ్మే, ముఖమంతా దుమ్మే, ఘోరమైన దుమ్ము ఉంది మా దగ్గర మొత్తం టోటల్గా. అవి బంద్ చేసే ప్రయత్నం కంపల్సరీ తీసుకుంటాము. ఎట్టి పరిస్థితుల్లో వాటి మీద కంపల్సరీ పోరాటం చేస్తాం.
అండ్ మీరు అన్నట్టు ఒక వాటర్ ట్యాంక్ నిర్మించే ప్రయత్నం చేస్తారా మీరు కౌన్సిలర్ అయితే?
కంపల్సరీ చేస్తా, వాటర్ ట్యాంక్ అనేది కంపల్సరీ చేస్తా. సీసీ ఫుటేజీలు కూడా లేవు, ఇంత పెద్ద మాదారం పంచాయతీ ఇక్కడ విలేజ్లో సీసీ ఫుటేజ్ కూడా లేవు, సీసీటీవీ లేవు. కంపల్సరీ అవి కూడా మేము పెట్టే ప్రయత్నం చేస్తాం, పెడతాం కూడా.
ఎన్నికలంటే డబ్బుతో కూడుకున్న వ్యవహారం. ప్రధాన పార్టీలు సంపాదించుకున్న వాళ్ళు ఒక సైడ్ ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము అధికారంలో ఉన్నామని చెప్తా ఉన్నారు. రెండేళ్లలో వాళ్ళు కొంత ఆర్థికంగా ఉండే ఉంటారు. ఎట్లా ఎదుర్కోబోతూ ఉన్నారు వీళ్ళందరినీ?
నా ఎంబడి పబ్లిక్ ఉన్నారు, ప్రజలు ఉన్నారు, ఓటర్లు ఉన్నారు. నా ఎంబడి అన్ని విధాలుగా సహకరించడానికి నా వైపు ప్రజలు ఉన్నారు. అందుకని ఆ ధైర్యంతోనే నేను ముందుకెళ్తున్నా అన్నమాట. ప్రజలు ఉన్నారు కాబట్టి నేను ముందుకెళ్తున్నా.
ఫైనల్గా ఇతర అభ్యర్థులకి కాకుండా మల్లేష్ ముదిరాజ్కి 11వ వార్డు ప్రజలు ఎందుకు ఓట్లేయాలి?
ఈ 11వ వార్డు మల్లేష్ అనే నేను ప్రతి ఒక్కరు కూడా సొంత బిడ్డలాగా, సొంత తమ్మునిలాగా, సొంత అన్నలాగా చూసుకుంటారు కాబట్టి నేను కంపల్సరీ వాళ్ళ ఆశయ మేరకు నేను ముందుకు రావడం జరుగుతుంది. కంపల్సరీ ఎట్టి పరిస్థితుల నాకు 4వ నంబర్ సీరియల్ నంబర్ యాపిల్ గుర్తుకు ఓటేసి గెలిపించగలరని నా యొక్క మనవి.
ప్రచారం చేస్తూ ఉన్నారు. యాపిల్ గుర్తొచ్చింది, ఈజీగా అందరూ గుర్తుపట్టగలిగే సింబల్ ఇది. అదే చెప్తూ ఉన్నారా 4వ నెంబర్ వచ్చిందని?
4వ నంబర్ యాపిల్ గుర్తు పైన ఓటేయాలని అందరూ నిర్ణయించుకొని ఏకగ్రీవంగా యాపిల్ గుర్తుకు భారీ మెజార్టీ ఇచ్చి గెలిపిస్తారని మా యొక్క భావన.
అంటే చాలా సమస్యలు ఉన్నాయి. ఒక యువ నాయకుడిగా నేను ప్రజలకు అందుబాటులో ఉండి ఒక కౌన్సిలర్గా నేను తీర్చే ప్రయత్నం చేస్తానని అతను చెప్తూ ఉన్నాడు. మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి రేపు జనాలు మిమ్మల్ని కూడా అడిగే పరిస్థితులు ఉంటాయి.
మేము చేయించుకుంటాము. తమ్ముడు పెండల మల్లేష్ కూడా అన్న, మన మాదారం గ్రామంలో తమ్ముడు అనే వరుసలో తమ్మున్న చిన్న వయసు ఉంటే తమ్ముడు, పెద్ద వయసు ఉంటే అన్న, చిన్ని, కాక అని పిలిచే పెండల మల్లేష. ఆయనతోని ఎట్టి పరిస్థితుల్లో మేము ఈ ఊరు పరిశుభ్రత, ఈ మాదారం గ్రామంలో ఏం జరుగుతుందంటే మొత్తం డస్ట్తో మొత్తం ఏమైనా అభివృద్ధి అయిందంటే మాదారం గ్రామంలో డస్టే అభివృద్ధి అయిందనే విధంగా ఇట్లా మార్పు తెచ్చిర్రు. ఒకప్పుడు క్రెషర్లు లేకముందు, ఇప్పుడు ఇక్కడ క్రెషర్లు లేకముందు పంట పొలాలు, ఇండ్లు, పెంకుటిల్లు ఇవన్నీ రకరకాలుగా కలర్ కలర్గా ఇట్లా కనబడేటి. ఈ దుమ్ము వల్ల మాత్రం మొత్తం మబ్బులు కప్పుకపోతున్నాయి. తెల్లారేసరికి ఇట్లా ఏలుతోని కార్ల మీద పేలు రాసుకునే విధంగా డస్ట్ వస్తుంది. అది దబ్బుకున్న ఎవరైనా బయట వంట కూడా వాళ్ళ ముక్కులకు శ్వాస తీసుకొని లోపలికి పోయి మొత్తం బీమారి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఏంటంటే ఈ మాదారం గ్రామంలో 100 సంవత్సరాలు కాదు కానీ 50-60 సంవత్సరాలు కూడా బ్రతకడం లేదు. ఎందుకంటే డస్ట్ వల్ల క్యాన్సరు, బీమార్లు, అనేక బీమార్లు, ఇల్లులు మొత్తం పెచ్చులు ఊసిపోతున్నాయి. ఇక పశువులు అయితే ఆ డస్ట్ గడ్డి మీద డస్ట్ పడి పశువులు ఆ గడ్డిని మేనికే పోతే కూడా అవి తింటే మేత మేయట్లేదు, నెమరు రావట్లేదు వాటికి. అవి కూడా ఘోషిస్తున్నాయి పశువులు, గొర్రెలు, మేకలు. అన్నిటిలో మార్పు రావాలంటే పెండల మల్లేష్ గారిని భారీ మెజార్టీతో మేము గెలిపించి ఈ గ్రామ అభివృద్ధి బాగు చేసుకుంటామని యాపిల్ గుర్తుపైన ఓటేసి గెలిపించుకుంటామని మా యొక్క మనవి.
అండ్ ఫైనల్గా మీతోనే ముగిస్తాను. ఈ గడ్డపోతారం మున్సిపాలిటీలో గెలవబోయే కౌన్సిలర్లకి ఒక మంచి అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఒక లెక్క అయితే <clears throat> CSR funds ద్వారా మీరు అభివృద్ధి చేసుకోవటం కోసం పట్టుబట్టే అవకాశం ఉంది. పార్టీలు ఏవైనా కావచ్చు, ప్రభుత్వాలతో సంబంధం లేకుండా మీరు గట్టిగా నిలబడితే సిఎస్ఆర్ ఫండ్ ద్వారా మీ వార్డును అభివృద్ధి చేసుకోవచ్చు.
కంపల్సరీ సిఎస్ఆర్ ఫండ్ తీసుకొస్తాము. ఎట్టి పరిస్థితుల్లో వదల దేనికైనా తెగిస్తాము. మోచేతుల బలం ఉంటే మొండి కొడవలైనా తెగుతా అంటారు. ఆ విధంగా మేము పనిచేస్తాం. పరిచయాలు కూడా ఉన్నాయి ఆల్రెడీ. కలెక్టర్ లెవెల్ అయినా, ఆర్డీఓ లెవెల్ అయినా, డిపార్ట్మెంట్లో ప్రతి డిపార్ట్మెంట్లో పరిచయాలు ఉన్నాయి. మాకు పరిచయాలు లేవని కదా, 100% పరిచయాలు ఉన్నాయి. వాళ్ళతో కూర్చొని మమేకమయ్యి అన్ని విధాలుగా మా గ్రామానికి టోటల్గా మా వార్డుకు ముఖ్యంగా ప్లస్ గ్రామానికి కూడా ఏ విధంగా ఫండ్ కావాలన్నా ఆ విధంగా ఫండ్ తీసుకొస్తాము, ఆ విధంగా అభివృద్ధి చేస్తాం.
సో ఆల్ the best అన్న మీకు. ఒక యువ నాయకుడిగా మీరు ప్రధాన పార్టీలను తలదన్నే విధంగా ప్రజల్లోకి వెళ్తూ ఉన్నారు కాబట్టి ఒకవేళ ప్రజలు గెలిపిస్తే మీరు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి News16 కోరుకుంటూ ఉంది. రోజుకు ఒక యాపిల్ తింటే మన ఆరోగ్యం బాగుంటుందని చెప్పి డాక్టర్లు చెప్తారు, మనందరికీ తెలిసిన విషయమే. అదే గుర్తు మీకు సింబల్గా వచ్చింది కాబట్టి జనాల క్షేమం కోసం కౌన్సిలర్గా గెలిచిన తర్వాత మల్లేష్ పనిచేయాలని చెప్పి News16 కోరుకుంటుంది. సో ఇది ఓవరాల్గా మల్లేష్ గారు 4వ నెంబర్ మీద యాపిల్ గుర్తుతో పోటీ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా తాను గెలిచిన తర్వాత ఇక్కడ ప్రజలకు అండగా ఉండటంతో పాటు యువతకి ఒక అండగా నిలబడతానని చెప్పి ఆయన చెప్తున్న మాటలు. వీడియో జర్నలిస్ట్ కదీర్తో గోపికృష్ణ, News16 Madaram నుంచి.